సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ ఘటనతో తెలంగాణ సర్కార్ అప్రమత్తమైంది. రాష్ట్రంలోని అన్ని ఐవీఎఫ్ సెంటర్స్ పై సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా హైదరాబాద్లోని ఫెర్టిలిటీ సెంటర్స్ లో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తనిఖీలు చేయనున్నారు. మూడు రోజుల పాటు ముప్పై ఐదు బృందాలతో అధికారులు తనిఖీలు చేస్తారు. హైదరాబాద్ పరిధిలో నూట యాభై ఏడు, తెలంగాణ వ్యాప్తంగా మూడు వందల ఎనభై ఒక్క ఐవీఎఫ్ సెంటర్లను గుర్తించారు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు. జిల్లాలోని ఐవీఎఫ్ సెంటర్లలోనూ అధికారులు తనిఖీలు చేయబోతున్నారు. ఈ సోదాల కోసం ఇరవై తొమ్మిది అంశాలతో లిస్టు సిద్ధం చేసింది వైద్య ఆరోగ్య శాఖ. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర దుమారం రేపుతున్నటువంటి సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ వివాదం ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కేసులో చాలా సీరియస్ కావడం జరిగింది. ఇలాంటి సెంటర్లు ఇంకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఉన్నాయి, అసలు అక్కడ ఎలాంటి కార్యకలాపాలు కొనసాగుతున్నాయన్న దానిపై కూడా తెలంగాణ రాష్ట్ర వైద్య శాఖ అధికారులు అప్రమత్తం కావడం జరిగింది. ఇందులో భాగంగానే దాదాపు ఇరవై తొమ్మిది అంశాలతో ఒక పట్టికను తయారు చేసి పూర్తిగా అన్ని అంశాలపై కూడా పూర్తిగా వారు అధ్యయనం చేస్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐవీఎఫ్ సెంటర్లతో పాటు సరోగసి సంబంధించినటువంటి సెంటర్లకు సంబంధించిన వివరాలు కూడా తెలుసుకున్నారు. ఇప్పటికే మూడు వందల ఎనభై ఒక్క సెంటర్లు ఉన్నట్లు కూడా ఇప్పటికే తెలంగాణ వైద్యశాఖ అధికారులు గుర్తించారు. ఇందులో హైదరాబాద్ నగరంలో నూట యాభై ఏడు ఐవీఎఫ్ సెంటర్లు ఉన్నాయి. ఇందులో ఎలాంటి కార్యకలాపాలు, ఎందుకంటే వైద్యశాఖ అధికారులు కేవలం సెంటర్లు ఉన్నప్పుడు కూడా ప్రతినిత్యం వాటిపై నిఘా ఏర్పాటు చేయక చేయకపోవడం వల్లనే ఇలాంటి కేసులు, సృష్టి లాంటి కేసులు బయటికి వస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక బ్రాంచెస్ ఓపెన్ చేసి అమాయకులను, అంటే పిల్లలేని దంపతులను ఆసరాగా చేసుకొని వారు టార్గెట్ చేసుకొని మరీ వారికి దగ్గర లక్షల రూపాయలు దండుకొని మరీ సరోగసి పేరుతో, ఐవీఎఫ్ సెంటర్ల పేరుతో డబ్బులు గడిస్తున్నటువంటి నేపథ్యంలో ఇలాంటి ఉదంతాలు పెద్ద ఎత్తున బయటపడుతున్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇందులో వైద్యశాఖ అధికారులు ఎందుకు ఇంత చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారన్న దానిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉందని, ఇందులో భాగంగానే ఇరవై తొమ్మిది అంశాలతో పూర్తిగా అధ్యయనం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం వైద్యశాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చింది. ఇందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐవీఎఫ్ సెంటర్లు, సరోగసి సంబంధించినటువంటి సెంటర్లలో అటు వైద్యశాఖ అధికారులు ముమ్మరంగా తనిఖీలు చేపడుతున్నారు. ఇప్పటివరకు నిన్న ఈ రోజు నుంచి కూడా మరొకసారి హైదరాబాద్తో పాటు హైదరాబాద్లో ఉన్నటువంటి సెంటర్స్లో పాటు మరోవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐవీఎఫ్ సెంటర్లు మొత్తం కూడా పూర్తిగా వైద్యశాఖ అధికారులు తనిఖీలు చేసి ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా సమర్పించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే మనం చూసాం, సృష్టి ఫెర్టిలిటీ ఫెర్టిలిటీ సెంటర్లో ఉదంతం బయటకు వచ్చిన తర్వాత వైద్యశాఖలో అంటే ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వైద్యశాఖ అధికారులు వ్యవహరిస్తున్నారు, దీనిపై ఎందుకు ప్రతినిత్యం నిఘాను ఏర్పాటు చేయడం చేయకపోవడం లేదు?
సునీల్
ఎందుకంటే ప్రతిదీ వారు ఆదేశాలు ఇచ్చినప్పుడు, అంటే వారు అనుమతులు ఇచ్చినప్పుడు కూడా దానిపై ఇన్స్పెక్షన్ లేక ఇన్స్పెక్షన్ లేకపోవడం వల్లనే ఇలాంటి ఉదంతాలు కూడా ప్రతినిత్యం బయటపడుతున్నాయి. మనం సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ విధాంతం చూసాం. చాలామంది అమాయకులని, అమాయక తల్లిదండ్రులను బెదిరించి మరి వారు డబ్బులు గడిస్తున్నారు. సరోగసి, అదేవిధంగా ఐవీఎఫ్ సెంటర్ల ద్వారా పిల్లల్ని ఇస్తూ ఆ పిల్లలు కూడా వారి వైద్య అనారోగ్యంతో బాధపడడం, ఆ తర్వాత ఉదంతాలు మొత్తం కూడా బయటికి రావడంతో ఇదంతా కూడా బయటపడినటువంటి పరిస్థితి మనం చూస్తాం. అలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తం కావడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐవీఎఫ్ సెంటర్ల మొత్తం కూడా పూర్తిగా ముమ్మరంగా తనిఖీలు చేపడుతుంది. ఈ రోజు మరొకసారి కూడా ఐవీఎఫ్ సెంటర్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐవీఎఫ్ సెంటర్లతో కావచ్చు, మరి హైదరాబాద్లో ఉన్నటువంటి సెంటర్లు కూడా ఈరోజు మరొకసారి వైద్య శాఖ అధికారులు బృందం తనిఖీలు చేసి ప్రభుత్వానికి ఇదంతా కూడా పూర్తిగా తనిఖీలు కంప్లీట్ అయిన తర్వాత ప్రభుత్వానికి కూడా నివేదిక సమర్పించే అవకాశం. ఈ రోజు మరొకసారి రెండో రోజు కస్టడీ తీసుకొని సృష్టి ఫెర్టిలిటీ fertility సెంటర్కి సంబంధించినటువంటి ప్రధాన నిందితులుగా ఉన్నటువంటి డాక్టర్ నమ్రతని మరొకసారి కస్టడీ తీసుకో తీసుకునే అవకాశం ఉంది.
Sunil,
దీంతో పాటు మరొక ఇద్దరు నిందితులు కూడా సికింద్రాబాద్ కోర్టు కస్టడీకి ఇచ్చింది. ఈ కేసులో ఏ త్రీగా ఉన్నటువంటి కళ్యాణి కావచ్చు, ఈ కేసులో ఏ సిక్స్గా ఉన్నటువంటి ధనశ్రీ కావచ్చు, ఇద్దరిని కూడా కస్టడీలోకి ఇచ్చింది. కాబట్టి వారిని సైతం ముగ్గురిని కలిపి ఈరోజు పోలీసులు మరొకసారి ముగ్గురిని కలిపి విచారించి వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకునే అవకాశం. మొత్తం మీద తీగ లాగితే డొంక కదిలినట్ల చందంతో మొత్తం కూడా పూర్తిగా వ్యవహారం అంతా బట్టబయలు అవుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, కొంత వేల లక్షల కోట్ల రూపాయలు లక్షల రూపాయలు వీళ్ళ దగ్గర నుంచి, బాధితుల దగ్గర నుంచి దండుకున్నట్టు కూడా ఇప్పటికే పోలీసులు ఆధారాలు సేకరించారు. ఇందులో భాగంగానే వారిని కస్టడీ తీసుకొని ఇంకా మరిన్ని విషయాలు, మూడు బ్రాంచ్లు హైదరాబాద్తో పాటు వైజాగ్ వైజాగ్తో పాటు విజయవాడకు సంబంధించిన బ్రాంచ్ల వివరాలతో పాటు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి తల్లిదండ్రుల వివరాలు, వీరికి సంబంధించినటువంటి ఏజెంట్లు, సహకరించినటువంటి ఏజెంట్లు, అదేవిధంగా ఏఎన్ఎంల పాత్ర, అదేవిధంగా ఆశా వర్కర్ల పాత్రపై కూడా ఈరోజు మరొకసారి పోలీసులు సుదీర్ఘంగా విచారించి వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకునే అవకాశం ఉంది.
okay okay
Sumitra.
thank you Sunil for the updates.